హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను ఇక్కడ water lilies sale గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్తూ ఉంటా అండి. మీరు స్కిప్ చేసేస్తే మీకు sale డీటెయిల్స్ ఏమీ అర్థం కాదు. సో మీరు స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూస్తేనే మీకు sale డీటెయిల్స్ అనేది అర్థమవుతుంది. అలాగే కొత్తగా మీరు నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి బెల్ బటన్ని కనుక క్లిక్ చేసుకుంటే మరిన్ని sale డీటెయిల్స్ అనేది ముందు ముందుకు మిస్ అవ్వకుండా ఉంటారు. సో sale డీటెయిల్స్ అనేది నేను ఇక్కడ చెప్తా అండి. ఇక్కడ నేను చూపించేవన్నీ కూడా water lily కలెక్షన్ అనమాట. నేను ఇక్కడ మెన్షన్ చేసిన నంబర్ ఏదైతే ఉందో double nine one two three two six double seven eight, ఆ నెంబర్కి మీరు నాకు WhatsApp చేయాలి. నేను WhatsApp మాత్రమే కాంటాక్ట్లో ఉంటా అండి. డైరెక్ట్ కాల్ అవైలబుల్ లేదు. డైరెక్ట్గా కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుందండి. సో that మీరు స్విచ్ ఆఫ్ వచ్చిందని ఫేక్ అనుకోకండి. సో నాకు ఓన్లీ WhatsApp మాత్రమే ఉంది. సో మీరు WhatsApp నుంచి నాకు మెసేజ్ చేస్తే నేను మీకు డీటెయిల్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. అండ్ నా ఫ్రీ టైంలో నేను మీకు కాల్ చేసి మాట్లాడతాను. ప్లాంట్ వన్స్ ఇచ్చిన తర్వాత నాకు సంబంధం లేదు అని ఉండదండి. ప్లాంట్ నేను ఇచ్చిన తర్వాత దాన్ని ఎలా ప్లాంట్ చేసుకోవాలి, ఎలా పెంచుకోవాలి, ఎప్పుడు ఎన్పికే ఇవ్వాలి, అసలు ఫర్టిలైజర్స్ ఎలా ఇవ్వాలి, ప్లాంట్ని ఎలా పెంచుకోవాలి, ఎవ్రీ డీటెయిల్డ్ నేను డీటెయిల్డ్గా నేను మీకు చెప్తా చెప్పడం అనేది జరుగుతుంది. సో ప్లాంట్స్ అమ్మేవాళ్ళు చాలామంది కాంటాక్ట్లో ఉండరు. బట్ నేనైతే కాంటాక్ట్లో ఉండి ప్లాంట్కి తాలూకా డీటెయిల్స్ అన్నీ కూడా నేను మెన్షన్ చేసి చెప్తానమాట. వన్ ఎయిటీ రూపీస్కి అసలు ప్లాంట్ sale ఏంటి అని చెప్పేసి ఇక్కడ నేను క్లారిటీగా క్లియర్గా డీటెయిల్డ్గా చెప్తా అండి. స్కిప్ చేసేస్తే మీకు ఏమీ అర్థం కాదు, ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో వన్ ఎయిటీ రూపీస్కి ప్లాంట్ ఏంటి అంటే, మేము చాలా కాస్ట్లీ కాస్ట్లీ ప్లాంట్స్ నర్సరీ పెట్టాలి అని చెప్పేసి బల్క్లో ఆర్డర్ చేసినప్పుడు అవన్నీ కూడా మిక్స్ అయిపోయాయి అన్నమాట. సో ప్యాకింగ్ సరిగ్గా లేక అవన్నీ ఓపెన్ అయిపోయి ప్లాంట్స్ అన్నీ కలిసిపోయాయి. సో మేము నేమ్స్, వాటి నేమ్స్ కానీ వాటి కలర్ మెన్షన్ కానీ ఏది లేకుండా మొత్తం అంతా కూడా water వల్ల కలిసిపోయి సో స్పాయిల్ అయిపోయింది. దానివల్ల మేము ఏం చేసామంటే ఆ ప్లాంట్స్ అన్నీ తీసి దేని దానికి సెపరేట్ చేయాలని త్రీ ఫోర్ డేస్ ట్రై చేసినా కూడా కుదరలేదు. ఇచ్చిన వాళ్ళు కూడా మాకు చెప్పలేకపోయారు ఏ ప్లాంట్ ఏంటి అని. సో that మేము ఇంకేం చేసామంటే ఓకే ఫైన్, మనకి కాస్ట్లీ కాస్ట్లీ ప్లాంట్స్ అన్నీ కలిసిపోయాయి. సో మెన్షన్ చేయకపోతే ఎక్కువ కాస్ట్ పెడితే ఎలా తీసుకుంటారు, కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు, అది ఏ కలర్ వస్తుందో చెప్ చెప్పలేకపోతున్నారు, కాస్ట్కి ఎట్లా ఇస్తారు అని చెప్పేసి కస్టమర్ అడుగుతారు. కాబట్టి మేము ఇంకా ఆ ప్లాంట్స్ని వన్ ఎయిటీ రూపీస్కి అన్నోన్ ప్లాంట్స్ కింద మేము ఇస్తున్నాం అనమాట. ఈరోజు ఒక మేడంకి seven hundred and fifty rupees value చేసే ఫ్లవర్ అనేది వచ్చింది. స్టార్టింగ్ మా దగ్గర తీసుకున్నారు ఒక one and half month back. So అది ఫ్లవర్ అనేది రావడం జరిగింది. సో ఇప్పుడు మా దగ్గర ఉన్న అన్నోన్ ప్లాంట్స్ అన్నీ పెద్ద పెద్ద డబ్బాల్లో వేసి మట్టిని బాగా ఇచ్చి దానికి బాగా పెంచితేనే దాని నుంచి ఫ్లవర్ అనేది రావడం జరుగుతుంది. సో మేము అన్నీ ఒక పెద్ద డబ్బాలో వేసేసాము. దాని నుంచి మీకు ఫ్లా ప్లాంట్స్ అనేవి తీసి ఇవ్వడం జరుగుతుంది. సో వన్ ఎయిటీ రూపీస్కి ప్లాంట్ అనేది ఏ ఫ్లవర్ అనేది తెలీదు.
మీకు రిపీటెడ్ అవ్వే ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కువ తీసుకున్నారనుకోండి, ఒక టెన్ అలా తీసుకుంటే ఏదైనా ఫ్లవర్స్ రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అలానే మా దగ్గర each plants twenty twenty plants మేము సెలెక్ట్ చేసి తీసుకున్నాం. So almost fifteen to twenty five colours అనేవి మిక్స్ అయిపోయాయి అన్నమాట అందులో. సో ఏ కలర్స్ అయినా రావచ్చు, ఏ వెరైటీ అయినా రావచ్చు. మీకు వన్ ఎయిటీ రూపీస్కి మీకు కాస్ట్లీ కాస్ట్లీ ప్లాంట్స్ ఏవైతే మిక్స్ అయిపోయాయో అవి వన్ ఎయిటీ రూపీస్కే ఈజీగా వచ్చేస్తాయి. సో that మీరు ఈజీగానే ప్లాంట్ అనేది చేసుకోవచ్చు అనమాట, తక్కువ కాస్ట్కి వచ్చినవి. అండ్ లేదు మాకు కలర్ మెన్షన్ అయింది కావాలి అంటే కలర్ మెన్షన్ అయినవి మీకు కాస్ట్ అనేది సెపరేట్ ఉంటుంది. అవి మీకు నేను షేర్ చేస్తాను, అవి మీరు తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నా కదండి, ఇది రెయిన్ పడుతున్నప్పుడు కలర్ ఫ్ల ఫ్లవర్స్ అనేవి కలర్స్ అనేవి చేంజ్ అవుతాయి. ఒకసారి ఫోటోలో ఉన్నట్టే రాలేదేంటి అని అనుకుంటారు, కానీ కలర్స్ అనేది చేంజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, నేను ఎంత దగ్గరగా చూపిస్తున్నాను, ఎంత డార్క్గా ఉందో. సన్లైట్ వచ్చినప్పుడు దాని కలర్ చూడండి, ఇలా లైట్ కలర్లోకి చేంజ్ అయిపోయింది. సన్లైట్ పడినప్పుడు ఫ్లవర్ కలర్ అనేది చేంజ్ అవుతుంది, వర్షం వచ్చినప్పుడు కలర్ అనేది డార్క్ అవుతుంది. ఇది నేను తర్వాత తీసిందండి, అంటే ఇది ఫస్ట్ తీసాను, ఎండలో ఉన్నప్పుడు ఫస్ట్ తీసాను. రెయిన్లో పడుతున్నప్పుడు ఫోర్త్ డే ఫ్లవర్ అది. సో ఫోర్త్ డే రోజు నేను దాన్ని వీడియో తీసాను అనమాట. సో కలర్ అనేది ఫోర్త్ డేకి పెరిగింది, అంటే దానికి క్లైమాక్ట్ బట్టి పెరుగుతుందనమాట. ఇలా ప్లాంట్ చాలా డీటెయిల్స్ నేను చెప్పడం జరుగుతుందండి. ఎలా నాటుకోవాలో కొంతమందికి తెలీదు, వాళ్ళకి నేను వీడియో కాల్స్ చేసి మరీ నేను చెప్తా అండి ఎలా నాటుకోవాలి, ఎక్కడి వరకు నాటుకోవాలి. అండ్ ఎన్పీకేలు ఓ ఇచ్చేస్తాము అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మీరు వేరే వాళ్ళ ఛానల్స్లో ప్లాంట్స్కి ఏం చేయాలి అని చెప్పేసి చూసి దాన్ని మన ప్లాంట్స్కి ఫాలో అయితే చనిపోతాయండి. ఎందుకంటే కొన్ని ప్లాంట్స్ చాలా సెన్సిటివ్ ఉంటాయి, వాటికి ఫర్టిలైజర్స్ అనేవి అవసరం ఉండవు. ఓన్లీ కౌడంగ్ టూ మంత్స్కి ఒకసారి లేదా వర్మీ కాంపోస్ట్ టూ మంత్స్కి ఒకసారి మట్టిలో ఒక హాఫ్ గుప్పెడు ఇస్తే సరిపోతుంది, కొంచెం ఒక టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ అట్లాగా. అంతేగాని మనం కాస్ట్లీ ప్లాంట్స్కి అన్ని ప్లాంట్స్కి water lily అనే వరల్డ్ అంతా ఒకటే అనుకొని దానికి మనం ఇష్టం వచ్చినట్టుగా ఇవ్వకూడదనమాట. సెన్సిటివ్ ప్లాంట్స్ ఉంటాయి, అవి చనిపోతాయి. సో that మీరు ఎన్పీకేలు ఫర్టిలైజర్స్ అట్లాంటివి ఏమీ ఇవ్వద్దు, వాటికి పెస్ట్లు ఏమీ రావు. ఒకవేళ వచ్చినా కూడా మమ్మల్ని అడగండి, నేను నన్ను అడిగితే నేను డీటెయిల్స్ అన్నీ క్లియర్గా క్లారిటీగా చెప్తా అండి. అండ్ ఏవైతే వన్ ఎయిటీ రూపీస్ ప్లాంట్స్ ఉన్నాయో అవి మీరు వేసుకున్నప్పుడు వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి టూ మంత్స్ లోపు ఫ్లవర్స్ ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది, లేట్ అనేది అవ్వదు. సో that మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ కాస్ట్లీ ప్లాంట్స్ కూడా ఉన్నాయి, అండ్ ట్రాపికల్ వెరైటీస్ ఉన్నాయి, అలాగే హార్డీ వెరైటీస్ కూడా ఉన్నాయి. హార్డీ వెరైటీస్ ఎప్పుడు కూడా ఫ్లవర్స్ అనేవి మనకి కొంచెం లేట్గా వస్తాయి కానీ పెద్దగా వస్తాయి, అంతే తేడా. అండ్ ట్రాపికల్స్ డైలీ వస్తూనే ఉంటాయి. డైలీ అంటే నందివర్ధనం పూలాగా డైలీ రావండి, వారానికి ఒక పువ్వు అట్లా వస్తుంది.
ఇంకా చాలా వెరైటీస్ కావాలన్నా ఏం కావాలన్నా సరే నేను మెన్షన్ చేస్తాను. డీటెయిల్స్ నా దగ్గర ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా మీకు WhatsApp లో షేర్ చేస్తాను. ఇకపోతే చాలామంది చెరువుల్లో ఉన్న మొక్కలు తీసి తెప్పించుకుంటున్నామండి అని చెప్పేసి ఒక ఛానల్ ఉందండి, నాకు తెలుసు. వాళ్ళ మీద నాకేమీ గ్రజ్ లేదు, కానీ తప్పుగా అమ్ముతున్నారు. అంటే చెరువులో ఉన్న దుంపలు మన ఇళ్ళల్లో డబ్బాల్లో రావు. ఎప్పుడో వస్తే ఒకవేళ దానికి ఓ చాలామంది ఎన్పీకేలు ఇచ్చేస్తూ ఉంటారు. అలా ఇప్పుడు నేను చూపించింది blue colour flower six inch పాట్లో వేసానండి, దాంట్లో కూడా ఫ్లవర్ వచ్చింది. మేము అమ్మేవన్నీ కూడా హైబ్రిడ్ వెరైటీస్. హైబ్రిడ్ వెరైటీస్కి మాత్రమే డిఫరెంట్ కలర్ ఫ్లవర్స్, ఎక్కువ ఫ్లవర్స్, డిఫరెంట్ పెటల్స్, డిఫరెంట్ సైజెస్లో వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే చెరువుల్లోవి తామరలు, కలువలు ఏవైతే ఉంటాయో అవి ఇళ్ళల్లో రావు. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నేను బల్లగుద్ది చెప్తాను. ఇళ్ళల్లో పెంచుకునేటప్పుడు వాటి నుంచి డైలీ ఫ్లవర్స్ని ఎక్స్పెక్ట్ చేయకండి. హైబ్రిడ్స్కి, ట్రాపికల్ వెరైటీస్కి వచ్చేలాగా మనకి ఆ చెరువుల్లో నుంచి తెప్పించుకున్నవి ఏళ్ల తరబడి పెంచుకున్న ఫ్లవర్స్ రావు. ఒకవేళ ఎవరికైనా వచ్చాయి అని అంటే రెగ్యులర్గా వస్తున్నాయా లేదా అనేది అడగండి. అండ్ దాని సైజ్ ఎంత, దానికి కావాల్సిన న్యూట్రిషన్ ఏంటి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అవేమీ తెలుసుకోకుండా చెరువుల్లో నుంచి తీసుకొని వచ్చి వేసుకో వేరే ఛానళ్ళ మీద కానీ వేరే వాళ్ళ బిజినెస్ల మీద కానీ మాకు రైట్స్ లేవు మాట్లాడడానికి. కానీ స్టిల్ నేను చెప్పేది ఏంటి అంటే చెరువులోవి రానివి చాలామంది నాకు కాల్స్ చేసి చెప్పడం వల్ల నేను ఈ విషయాన్ని చెప్పాల్సి వస్తుంది. చెరువుల్లో నుంచి తీసి అమ్ముతున్నారు, అలా అమ్మిన వాటికి రావు, ప్లా పువ్వులు అనేవి రావు. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. చెరువులోవి హైబ్రిడ్ వెరైటీస్ అయితే, ఒకవేళ చెరువులో ఉన్నది కూడా హైబ్రిడ్ వెరైటీ అయితే ఖచ్చితంగా ఫ్లవర్స్ అనేవి వస్తాయి అన్నమాట. సో నాటు వెరైటీలు ఏవైతే ఉంటాయో పెద్ద పెద్ద దుంపలు, అవి ఇళ్లల్లో వేసుకొని టైం వేస్ట్ చేసుకున్న వాళ్ళు నాకు చాలామంది కాల్స్ చేసి మేడం మేము పలానా దగ్గర కొన్నాం, మాకు రాలేదు అని నాకు క్లారిటీగా చెప్పారు. అందుకనే నేను ఇక్కడ మెన్షన్ చేసి చెప్తున్నాను. వాళ్ళు చాలా టైం వేస్ట్ చేసుకున్నారు. నెక్స్ట్ వీడియోలో నేను వాళ్ళ దగ్గర నుంచి వాయిస్ కలెక్ట్ చేసి నేను ఇక్కడ వీడియోస్లో మెన్షన్ చేస్తాను, వాళ్ళ నోట్తోనే మీరు వినొచ్చు. అండ్ ఇక్కడ నేను మెన్షన్ చేసిన నెంబర్కి నాకు WhatsApp చేయండి, కాల్స్ కూడా అవైలబిలిటీ ఉంది, WhatsApp కాల్ మాత్రమే. And thank you so much for watching అండి. బెల్ బటన్ అయితే క్లిక్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ అయితే క్లిక్ చేసుకోండి. And thank you thank you so much for watching. Thank you so much.